ఒకసారి మా కౌన్సిల్ చైర్మన్ బిఎల్ఆర్ అందరు నమస్తే పెడతారు ఒకసారి మీకు.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
మంచి మంచి బిల్డింగ్ శాంక్షన్ చేసి నాకు ఇల్లు కట్టకుండా ఇప్పుడు అందరికి 6 5 ఎమ్మెల్యేలకు నాకు సూట్ కట్టుకున్నాము. కింద ఆఫీసు, ఒక room, video conference room. First of all మీతో మాట్లాడాలని వెయిట్ చేస్తున్నాం.
అందరికీ భోజనాలు పెట్టడానికి ఏర్పాటు
చేసాం చేసాం. 5,000, ఇప్పుడు 5,000 మందికి వెజిటేరియన్, అల్లం మంది వెజిటేరియన్ భోజనం పూజ, ఇలా గణపతి పూజ, ఓం పూజ. నువ్వు మళ్ళీసారి సీఎం కావాలి.
భవిష్యత్తులో కూడా నల్గొండకు వస్తే సమయం వస్తే
ఆ. సరే.
నాయకుడు ఎక్కడున్నా, మీరున్నా లేకున్నా
అలానే వంటలు చేస్తాం.
వంటలు పెట్టి భోజనాలు పెట్టరు, ఇంత ఖర్చు పెడతాము.
లేలే, అన్ని చేసాము. వంట, డైనింగ్ హాల్ మంచిగా వేసినాము. వీడియో కాన్ఫరెన్స్ ఎమర్జెన్సీ ఆగిపోయినప్పుడు మా దగ్గర పాత కలెక్టర్ ఆఫీసు మీరు కొత్త శాంక్షన్ కానీ వర్క్ నడుస్తుంది. మళ్ళీ మీ అందరం కూడా మంచి గణపతి పూజ హోమం చేసాం. మీరు మళ్ళీసారి సీఎం కావాలి తెలంగాణ.
ఎలివేటెడ్ కారిడార్ ఒకటి ఫ్యూచర్ సిటీ నుంచి
అదే చెప్పిన, నేను అదే చెప్పిన. శ్రీశైలం రోడ్డు మన ఎలివేటెడ్ మన ఫ్యూచర్ సిటీకి వెళ్ళి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లకెళ్ళి పోతాడు ప్లాన్ చేయమన్నాడు. ఇప్పుడు ఉన్నదే 8 లేన్ గా 2 మంత్స్ 3 మంత్స్ టెండర్ పిలుస్తుందని చెప్పిన.